బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిత్య కళ్యాణం పచ్చతోరణం తిరుమల పుణ్యక్షేత్రం. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఏడాది పొడవునా ఎన్నో ఉత్సవాలు, ఊరేగింపులు నిర్వహించబడినా వాటన్నింటిలో ఏడాదికోసారి 9 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు ఎంతో విశిష్టమైనవి. అవే తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు. ఈ రోజు నుండి ప్రారంభం కానున్న తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా జరిగే వివిధ వాహన సేవలలోని ఆంతర్యాలు, విశేషాలను సమగ్రంగా మీకు ప్రత్యేకంగా సమర్పిస్తోంది వేటూ న్యూస్. ధ్వజాన్ని ఆరోహణం చేయడాన్ని ధ్వజారోహణం అంటారు. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణం ద్వారా భగవంతుడిని సకల లోకాలతో అనుసంధానించి దేవతలందరినీ ఆహ్వానించడమే ఈ ధ్వజారోహణం. ఇది కేవలం ఆలయానికి సంబంధించిన ఉత్సవ ఆరంభం కాదు, విశ్వమంతా దివ్య కాంతిలో శోభిల్లే ఒక దివ్యమైన యజ్ఞం. కలియుగ వైకుంఠం తిరుమలలో నెలకొన్న అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు ఈ ధ్వజారోహణంతోనే ప్రారంభమవుతున్నాయి.
ఈ ధ్వజారోహణ కార్యక్రమంలో ఉభయదేవులతో శ్రీ మలయప్ప స్వామి వారు బంగారు వాకిల్లో పెద్ద గంటల వద్ద వేంచేస్తారు. యజమానికి సంకల్పం చెప్పించి రాజా, రాష్ట్ర, గ్రామ యాజమాన్యం, దేశ ప్రజలందరూ ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలి, లోకక్షేమార్థంగా ఈ ఉత్సవాలు భగవంతుడికి చేసుకుంటున్నాము, భగవంతుడు కరుణించి లోకక్షేమార్థం జరిగే ఈ ఉత్సవాల్ని వైభవంగా జరిపించుకోవాలని చెప్పి ప్రార్థన చేసి ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ మహాసంకల్పం చెప్పించిన తర్వాత విశేషంగా సూక్త పఠనాలు, గరుడు పఠనానికి ప్రత్యేకమైన పూజల కార్యక్రమాలు అయిన తర్వాత అనంత గరుడ విశ్వక్సేనులు, ధ్వజపటము, ఉభయదేవులతో శ్రీ మలయప్ప స్వామివారు తిరువీధుల ఉత్సవంగా బయలుదేరుతారు. కంకణధార గావించిన కంకణ భట్టాచార్యులు వారు ఈ యొక్క బ్రహ్మోత్సవాల నిర్వహణ 9 రోజుల పాటు నిర్వహిస్తారు. వారు ఈ వాహనాలకు ముందుగా వెళుతూ బ్రహ్మాది అష్టదిక్పాలకుల్ని తిరువీధుల్లో 8 దిక్కుల్లో ఆహ్వానించడం జరిగి వారికి ఉపచారాలు సమర్పించడం జరుగుతుంది. అనంతరం శ్రీవారి ఆలయంలోకి చేరుకున్న తర్వాత ధ్వజస్తంభంపై ఉన్న దేవతామూర్తులకంతా కూడా అభిషేకాన్ని నిర్వహించి గరుడ పటానికి విశేషమైన ఆరాధనలు, నైవేద్యం గావించిన తర్వాత ధ్వజ ఆరోహణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. విశేష సూక్త పఠనాల నడుమ ధ్వజస్తంభంపైకి శ్రీ గరుత్మంతుల వారిని పంపించడంతో ధ్వజారోహణ కార్యక్రమం పూర్తి అవుతుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామివార్లకు మొదటి రోజు కట్టే పంచెలను తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన చేనేత కార్మికులు నెల రోజుల పాటు నియమనిష్టలతో నేసి సమర్పిస్తారు. తరువాత బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు రాత్రి 9 గంటలకు పెదశేష వాహన సేవ. ఆదిశేషుడు శ్రీహరికి అత్యంత సన్నిహితుడు. రామావతారంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడిగా శ్రీమన్నారాయణునికి మిక్కిలి సన్నిహితంగా ఉన్నవాడు శేషుడే. ఈ శేషుడే శ్రీ భూదేవి సహితుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని వహిస్తూ తొలి రోజు మనకు దర్శనమిస్తాడు. శేషవాహనం ముఖ్యంగా దాస్యభక్తికి నిదర్శనం. ఆ భక్తితో పశుత్వం తొలగి మానవత్వం, అందుండి దైవత్వం, ఆపై పరమపదం సిద్ధిస్తాయి. ఆ సందేశాన్ని మనకు అందించేందుకే శేషాద్రినాథుడు శేషవాహనంపై తిరుమాడ వీధులలో విహరిస్తాడు. పెదశేష వాహనాన్ని ఆదిశేషుడికి ప్రతీకగా భావిస్తే, చినశేష వాహనాన్ని వాసుకికి ప్రతీకగా పరిగణిస్తారు.
ఈ పర్వతాలన్నీ కూడా శేషుడితో సమానంగా పోల్చబడ్డాయి. ఆదిశేషుడే ఈ పర్వతాల రూపంలో ఇక్కడ ఉన్నారని చెప్పి శేషాచల పర్వత నివాసినహ అంటాము. మనకి సహస్రనామావళిలో కూడా శేష పర్వత రూపత్వ ప్రకాశన పరాయ నమో వెంకటేశాయ నమః అని వస్తుంది. ఈ విధంగా అత్యంత ప్రాముఖ్యత కలిగిన శేషవాహనం పైన ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారికి కృష్ణావతార ద్వాపరయుగ ఘట్టాలను స్ఫురించే విధంగా ద్వాపరయుగంలో స్వామివారు ఏ రకంగా భక్తులను అనుగ్రహించారనే ఘట్టాలని అలంకరణగా చేసి 4 తిరువీధుల్లో మొట్టమొదటి వాహనంగా శేషుడి పైన ఈ వాహన సేవ నిర్వహిస్తారు.
ఇదే తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణం, పెదశేష వాహన సేవలకున్న పరమార్థం. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల వాహన సేవల విశిష్టతల కోసం కొనసాగుతూనే ఉండండి వేటు న్యూస్తో.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.